చేద్దామని. ఎందుకంటే ఇద్దరి గురించి నేను జ్ఞాపకం చేయాలని ఆశపడి జ్ఞాపకం చేశాను. జ్ఞానుల యొక్క జర్నీ ఎలా నడిచిందో మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. యేసు ప్రభు పుట్టిన ఆ యొక్క ఆ సాదృశ్యం సందర్భంగా వాళ్ళు ఏం చూశారండి? ఆకాశంలో నక్షత్రాన్ని చూశారు. హల్లెలూయా. ఆ నక్షత్రాన్ని చూడంగానే ఈ జ్ఞానులకు వచ్చిన ఆలోచన ఏంటంటే, ఎవరో ఒక రాజు లేకపోతే ఎవరో ఒక గొప్ప వ్యక్తి జన్మించాడు భూమి మీద, కాబట్టి ఖచ్చితంగా ఆ వ్యక్తిని చూడాలి అనని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమయ్యారండి వాళ్ళందరూ కూడా ఆశపడ్డారు. ఎక్కడో నక్షత్రం, ఆ నక్షత్రాన్ని పట్టుకొని ఎక్కడ పుట్టాడో కూడా తెలియదు. కేవలం నక్షత్రాన్ని చూసి భూమి మీద ఎవరో ఒక గొప్ప వ్యక్తి జన్మించాడు, ఖచ్చితంగా మేము ఆయనను చూడాలి అననని ఆ నక్షత్రాన్ని పట్టుకొని జ్ఞానులు ఏమయ్యారండి? ప్రయాణం చేశారు. అందుకని.